నాకు తెలిసిన ఒక ఆర్మీ ఆఫీసర్, ఆయన నాకు ఒక రిపోర్ట్ పంపించారు. సో దాని ఆధారంగా నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను. ఇప్పుడు చూడండి, ప్రపంచంలో ఎక్కడో ఒక దగ్గర యుద్ధం జరుగుతుంది, అంటే ఇరు దేశాల మధ్య యుద్ధం. కానీ ఫైనల్గా మీరు చూసారనుకోండి, అమెరికా వాడి ఇంటర్ఫిరెన్స్ అనేది ఇందులో ఉంటుంది. అంటే ఏదో ఒక రకంగా ఆ యుద్ధంలో వీడు పాలు పంచుకుంటాడు. ఎందుకు? ఇప్పుడు రష్యాకు యుక్రెయిన్కి మధ్య యుద్ధము అంటే ఫైనల్గా అది రష్యాకు అమెరికాకు మధ్య యుద్ధంగా మారుతుంది. ఇవాళ ఇజ్రాయెల్కు మీకు హమాస్ మధ్య యుద్ధము అంటే ఫైనల్గా అది అమెరికాకు ఈరాన్ మధ్య యుద్ధముగా మారుతుంది. ఒకవేళ చైనాకు తైవాన్ మధ్య ఒక వార్ వచ్చిందంటే తైవాన్ తరఫు నుంచి అమెరికా వాడు అక్కడ నిలబడతాడు. నిజంగానే నిలబడతాడా అంటే అలా కాదండి, వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నాను అంటాడు. ఎందుకు ఈ పని చేస్తాడు? సో ఇదే ప్రశ్న భారతదేశంలో ఉండే వాళ్ళకి, యుద్ధ నిపుణులు అనండి లేదా జియో పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఎందుకు వీడి అమెరికా వాడు ఎంటర్ అవుతాడు, వీడి ఇంటర్ఫిరెన్స్ ఏంటి అంటే దీనికి ఒక అతి ముఖ్యమైన కారణం ఉందండి. అంటే ఆ లీక్ అయిన డాక్యుమెంట్స్ ఈయన నాకు చూపించినప్పుడు ఎంత విచిత్రంగా ఉందంటే, ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఈ ప్రపంచం ఎలా మారిపోతుంది, అందులో అమెరికా యొక్క రోల్ ఏమిటి, అంటే అమెరికా యొక్క డామినేషన్ ఏమిటి, ఎక్కడైనా ఏ దేశమైనా అమెరికాను డామినేట్ చేసే పొజిషన్ వాళ్ళకు ఉంటుందా, ఒకవేళ ఉంటే వాళ్ళని ఎలా మనం పడగొట్టాలి, ఎలా ఓడించాలి, ఈ ప్రణాళికలోనే మీకు ఎలైట్ గ్రూప్ ఉంటుంది. ఇదే ఇన్స్ట్రక్షన్సే అమెరికా గవర్నమెంట్కి ఇవ్వబడుతుంది. పెంటగాన్ అధికారులు మీకు ఈ డాక్యుమెంట్స్ని ఒక బైబిల్ లాగా భావించి అందులో ఏదైతే రాయబడి ఉందో ఎగ్జాక్ట్లీ అలాగే వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు. ఇది 20 ఏళ్ళు అవ్వచ్చు, 30 ఏళ్ళు అవ్వచ్చు, ఇంకా దానికి పైన కూడా ఫైనల్గా ఈ ప్రపంచాన్ని అమెరికానే పాలించాలి అనేదే వీళ్ళ పాలసీ. సో దీనినే వీళ్ళు project for the new American century అని అంటారు. అంటే రీడిఫైనింగ్ the borders. So ఒక్కొక్క ప్రాంతం వరల్డ్ మ్యాప్ తీసుకుంటారు. ఈ ప్రాంతములో అమెరికా పెత్తనం ఎంత, ఇక్కడ అమెరికా యొక్క రోల్ ఎంత, అమెరికాను మించి ఏమైనా దేశము ఏమైనా పనులు చేస్తున్నారా, సో దానిని ఆపాలంటే ఏం చెయ్యాలి, వాళ్ళను లొంగ తీసుకోవాలంటే ఏం చెయ్యాలి, ఇది పెంటగాన్లో మీకు అమెరికాకు సంబంధించిన మిలిటరీ అధికారులు కూర్చొని టైం టు టైం డిస్కస్ చేస్తారంట. అంటే న్యూ అమెరికన్ సెంచురీ అన్నప్పుడు ఏంటంటే, వీళ్ళు ఒకప్పుడు యునైటెడ్ కింగ్డమ్ ఈ ప్రపంచాన్ని పాలించింది, బ్రిటిష్ ఎంపైర్ అంటాం. ఇప్పుడు ఇందులో రీడ్రాయింగ్ the boundaries అని అన్నారు. ఎక్కడో చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈరాన్ అన్నారు, పాకిస్తాన్ అన్నారు, ఆఫ్ఘనిస్తాన్ అన్నారు.
ఇప్పుడు ఈ మూడు దేశాలను మీరు తీసుకోండి. తీసుకున్నారనుకోండి, మీకు ఈ వాదన ఎలా ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. వాళ్ళు ఎలా వాదిస్తున్నారు అంటే, బ్రిటిష్ సామ్రాజ్యము ఈ ప్రాంతాలలో ఈ సరిహద్దులు, బౌండరీస్, రీడ్రాయింగ్ the boundaries, ఈ బౌండరీస్ని, ఈ సరిహద్దులను కరెక్ట్గా వాళ్ళు డిఫైన్ చేయలేదు కాబట్టి అమెరికాకు ఇబ్బందిగా ఉంది. వీళ్ళు కరెక్ట్గా అంటే ఒక ట్రైబల్ విలేజ్ అనండి, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ భాష, వాళ్ళ ఆలోచన విధానం, దీని ఆధారంగా మీరు బౌండరీస్ అనే వాటిని మీరు కరెక్ట్గా డ్రా చేయాలి. అది బ్రిటిష్ వాడు సరిగ్గా చెయ్యలేకపోయాడు. చెయ్యలేకపోవడంతోనే ఈ సమస్య అంతా. సో ఇప్పుడు మనము చేద్దాము. ఎవరు? పెంటగాన్ అధికారులు, అమెరికా ప్రభుత్వము కూర్చొని ఈ పని చెయ్యాలి. అంటే ఏంటి? ఈరాన్ మీద వీళ్ళు శాంక్షన్స్ విధించి ఉన్నారు. నేను చెప్తున్నప్పుడు మీరు గమనించండి, ఒక్కొక్క దేశాన్ని వాళ్ళు ఎలా టార్గెట్ చేస్తున్నారో చూడండి. ఈరాన్ మీద వీళ్ళకి శాంక్షన్స్ అనేవి ఉన్నాయండి. ఈరాన్ సరిహద్దుల్లో మీకు పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్ సరిహద్దుల్లో మీకు ఆఫ్ఘనిస్తాన్ అనబడే దేశం ఉంది. వీళ్ళని చూడండి. సో ఇప్పుడు మీకేం మాట్లాడుతున్నారు అంటే, ఇండియా పాకిస్తాన్ని విడగొట్టినప్పుడు పాకిస్తాన్ సరిహద్దులను వీళ్ళు కరెక్ట్గా డిఫైన్ చేయలేదు. సో ఇప్పుడు మేము డిఫైన్ చేస్తున్నాం. ఎలాగా? మొన్నటి నుంచి నేను మాట్లాడుతున్నా, అంటే నాకు ఎక్కడో సిక్స్త్ సెన్స్ పనిచేసింది మీకు. అలాగే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు పాకిస్తాన్ మీద తీవ్ర స్థాయిలో దాడులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఫ్రీ బలూచిస్తాన్. ఇది పెంటగాన్ అధికారులు వాళ్ళ లీక్డ్ డాక్యుమెంట్స్లో రాసుకున్న ఒక మ్యాప్ అండి. బలూచిస్తాన్ని విడి దేశముగా చూడాలి. ఎలా చూస్తారు? ఈరాన్లో ఒక బలూచిస్తాన్ ఉంది, పాకిస్తాన్లో ఒక బలూచిస్తాన్ ఉంది, దీనిని రెండిటిని కలిపేయాలి. అంటే 45% పాకిస్తాన్లో బలూచిస్తాన్ భూభాగం ఉంది. అంటే పాకిస్తాన్లో ఒక ముక్క 45% ఆఫ్ the land Balochistan అని ఒక విడి దేశము ఏర్పడిపోయి ఉంటుంది. వీళ్ళు ఎవరు? Pro Indians. So ఇప్పుడు ఇవాళ ఇండియా పిఓకే విషయంలో పాకిస్తాన్ మీద యుద్ధము చేయొచ్చు కదా. ఎంతోమంది ఇదే మాట్లాడుతున్నారు, అయిపోతుంది కదండి, మీకు ఇక్కడతో క్లియర్ అయిపోతుంది కదా అంటారు. కానీ ఇవాళ వరకు భారత్ ఈ పని చేయడం లేదు. ఎందుకు? మన దగ్గర కూడా అమెరికా వాడి లీక్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మన యుద్ధ నిపుణులు కూడా ఈ విషయంలో ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు. సో ఇది ఎలా వీడు క్యాల్కులేట్ చేస్తున్నాడు? సో ఇప్పుడు ఏమైంది? పాకిస్తాన్లో బలూచిస్తాన్ అనబడే ఒక ప్రాంతము విడి దేశముగా మూవ్ అయిపోయింది. సో ఆటోమేటిక్గా ఏమైంది? ఈరాన్లో ఒక భాగము కూడా విడి దేశమైంది. అంటే ఏంటి? ఈరాన్ని వాడు ఒక ముక్క చేశాడు, పాకిస్తాన్ని ఒక ముక్క చేశాడు. తరువాత వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఈ గ్వాదార్ పోర్ట్ అని చెప్పి చైనా వాడు పాకిస్తాన్ వాడు మాట్లాడుతున్నారు చూసారా, ఇది బలూచిస్తాన్ అనబడే దేశము వైపు వెళ్ళిపోతుంది.
అలాగే Chabahar port, Adani group control చేసే చాబహార్ పోర్ట్, ఇది కూడా మీకు బలూచిస్తాన్లో కలిసిపోతుంది. అంటే భారత్కు సంబంధించిన ఒక పోర్టు, చైనా వాడికి సంబంధించిన ఒక పోర్టు బలూచిస్తాన్ అనబడే విడి దేశములో కలిసిపోతాయి. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. అలాగే గిల్గిట్ బల్టిస్తాన్ అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండే భూభాగం. సో దీనిని అమెరికా వాడు ఏమంటున్నాడు అంటే మేము ఆఫ్ఘనిస్తాన్తో కలిపేస్తాము. ఆఫ్ఘనిస్తాన్తో కలిపేస్తే మీకు ఏమైపోతుంది? భారత్, గిల్గిట్ బల్టిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కి ఒక మార్గము ఏర్పడిపోతుంది. సో ఇదే అమెరికా వాడి ప్లాన్. కానీ మీకేమైంది? పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పోయి ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అని చెప్పి మనం మాట్లాడుకోవాలి. ఆఫ్ఘనిస్తాన్ మన మిత్రదేశమే కదా, సో వాళ్ళకి ఈ భూభాగాన్ని కొనుక్కోవడానికి భారత్ ఒక ఏర్పాటు చేసుకుంటే మీకు సరిహద్దుల్లో ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది, ఈ గిల్గిట్ బల్టిస్తాన్ భారత్తో కలిసిపోతుంది అని చెప్పి మీకు పెంటగాన్ అధికారులు చెప్పే థియరీ. అంటే కొత్త మ్యాప్ వేస్తున్నారండి. ఇందులో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఖైబర్ పాఖ్తున్ఖ్వా మీకు గిల్గిట్ బల్టిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో మేము కలిపేస్తాము. సో కలిపిన తరువాత ఈ పాకిస్తాన్ అనబడే దేశము ఉంటుందా అంటే ఒక సింధు ప్రావిన్స్ అనండి, ఒక పంజాబ్ అనండి, మీకు మెయిన్ ల్యాండ్ పాకిస్తాన్ ఇంతే ఇంత భూభాగం. ఆఫ్ఘనిస్తాన్ చాలా పెద్ద దేశం, ఈరాన్ చాలా పెద్ద దేశం, ఇక్కడ ఇండియా ఉంది, మధ్యలో ఒక చిన్న ఒక సిరియా అనండి, ఒక పాలస్తీనియా, ఒక లెబనాన్, ఆ సైజులోకి పాకిస్తాన్ మారిపోతుంది. మారిపోవాలి. పాకిస్తాన్ అంటూ ఒక విడి దేశము ఉండాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఒకప్పుడు అమెరికాకు తానా తందానా అన్నారు. అంటే అమెరికా డబ్బిస్తే అమెరికా కోసం పనిచేస్తారు, ఇవాళ చైనా వాడు డబ్బిస్తే చైనా కోసం పనిచేస్తారు, అంతే తప్ప పాకిస్తాన్ అనబడే దేశానికి విడి ఐడెంటిటీ ఉండకూడదు అని చెప్పి అమెరికా వాళ్ళు భావిస్తున్నారు. కానీ ఇప్పుడు మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీకు ఇక్కడ గమనించారనుకోండి, చైనా యొక్క ఎన్నో భూభాగాలు ఇవాళ అమెరికా వాడి సరిహద్దుల్లోకి వెళ్ళిపోతాయి. ఎందుకు? మీరు అక్కడ చూసారనుకోండి, చైనా నుంచి ఆఫ్ఘనిస్తాన్కి వాఖాన్ కారిడార్ అని అంటారు. ఈ వాఖాన్ కారిడార్ అనేది ఆఫ్ఘనిస్తాన్లోకి పూర్తిగా వెళ్ళిపోయిన తరువాత సరిహద్దుల్లో గిల్గిట్ బల్టిస్తాన్ ఉంటే అప్పుడు మీకు చైనా తన అతి ముఖ్యమైన ప్రాంతాలను ఉయిహూర్ ముస్లిమ్స్ చేతిలో పెట్టాల్సిన పరిస్థితి. ఎందుకు ఈ వాఖాన్ కారిడార్ అంటున్నాను చూసారా, ఇక్కడ దగ్గర దగ్గర 5,000 మంది ఉయిహూర్ ముస్లిమ్స్ వీళ్ళు ఇవాళ మిలిటెంట్స్గా మారిపోయి చైనా వాడి రాక కోసము ఎదురు చూస్తున్నారు. అంటే వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్తో కలిసిపోతారు.
సో ఇలాగ ప్రపంచమంతా మీరు చూసారనుకోండి, ఇజ్రాయెల్ అంటున్నాం, ఇజ్రాయెల్ పక్కన ఉండే పాలస్తీనియా, లెబనాన్, సిరియా, ఈ భూభాగాలంతా ఇజ్రాయెల్తో కలిసిపోవాలి. కొత్త సరిహద్దులు. ఇదే బెంజమిన్ నెతన్యాహు మాట్లాడుతున్నాడు, I am redefining the borders of Israel. అంటే కొత్త ఇజ్రాయెల్ అనేది మనం చూడబోతున్నాము. మిడిల్ ఈస్ట్లో ఈ దేశాలు, ఈ భూభాగాలంతా కూడా ఇజ్రాయెల్తో కలిసిపోతాయి. దానిని ఎవరు కంట్రోల్ చేస్తారు? అమెరికానే. రేపు చైనా తైవాన్ మీద దాడులు చేస్తే తైవాన్కి సపోర్ట్గా అమెరికా వెళుతుంది. ఆటోమేటిక్గా తైవాన్ కూడా అమెరికా కంట్రోల్లోనే ఉంటుంది. యూరోప్ అన్నారు అనుకోండి, యూరోప్లో ఉన్న దేశాలంతా కూడా అమెరికా మిత్ర దేశాలే. సో ఇలా మీరు చూసుకుంటే ఒక్క రష్యా, ఒక ఇండియా, వీళ్ళు మాత్రమే అమెరికా డామినేషన్లో ఉండరండి. కాబట్టే ఇవాళ యుక్రెయిన్ యుద్ధము అనేది జరుగుతుంది. అంటే రష్యా సరిహద్దులను కూడా రీడిఫైన్ చెయ్యాలి అని చెప్పి అమెరికా వాడు భావిస్తున్నాడు. ఎందుకు? సోవియట్ యూనియన్ లేదు, యుఎస్ఎస్ఆర్ లేదు. మరి ఇండియా విషయానికి వచ్చేటప్పటికి మీకు గిల్గిట్ బల్టిస్తాన్. కాబట్టే అమెరికా యొక్క రాయబారులు పదే పదే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్కి వెళ్ళి ఆహా ఎంత బాగుంది ఈ ప్రాంతం అంటున్నారేంటి? అమెరికా వాడి అజెండాలో ఈ భూభాగము కూడా ఆఫ్ఘనిస్తాన్తో కలిపేయాలి అనేదే. కాబట్టి ఈ ఒక్క లీక్డ్ డాక్యుమెంట్ని చూసారనుకోండి, ఈ ప్రపంచాన్ని అమెరికా పాలించడానికి ఎన్ని రకాల వాడు ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా మిలిటరీకి సంబంధించిన సీక్రెట్ డాక్యుమెంట్స్ అంటున్నారు. ఒక్కసారి చూసినప్పుడు 30 ఏళ్లలో అమెరికా వాడి ప్లానింగ్ ఏంటో మనకు తెలుస్తుంది. సో ఇలాంటి చిత్ర విచిత్రమైన ప్లానింగ్ స్ట్రాటజీ అంతా అమెరికా వాడు మాత్రమే చెయ్యగలడు అనేది అర్థమైంది. మరి దీని మీద మీ స్పందన ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.